శాసన మండలి ధృవీకరణ పత్రం సభ్యులుగా సందర్భంగా ధృవీకరణ పత్రం పాల్గొంటున్నటువంటి ఉమ్మడి నల్లగొండ జిల్లా పార్టీ ఉమ్మడి నాయకులు పార్టీ పార్టీ శ్రేణి నాయకులు, అదేవిధంగా పార్టీ సిపిఐ జాతీయ కమిటీ సభ్యులు, సిపిఐ జాతీయ కమిటీ సభ్యులు కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారు, సీనియర్ పార్టీ నాయకులు, మరి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా ఉమ్మడి భువనగిరి, సూర్యాపేట మరి జిల్లా పార్టీ నాయకులు, మీ అందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ శాసన మండలి సభ్యులుగా మరి ఉమ్మడి నల్లగొండ జిల్లాకు దక్కడం అనేది మనందరికీ మరి ఒక శుభ సూచకం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి నల్లగొండ జిల్లాకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. అనేక మంది త్యాగాలతోని మరి అనేక పోరాటాలతోని మరి ఇలా నిత్యం నల్లగొండ జిల్లా ఒక బలమైన కమ్యూనిస్టు ఉద్యమం ఉన్నటువంటి జిల్లా. మరి ఈ బలమైన కమ్యూనిస్టు ఉద్యమం జిల్లాలో మరి అనేక మంది యోధాను యోధులు, కామ్రేడు రావి నారాయణ రెడ్డి, అదేవిధంగా కామ్రేడు ధర్మభిక్షం లాంటి వాళ్ళు, ఆరుట్ల సోదరులు, మరి అటు తర్వాత కామ్రేడు పల్లా పర్వతరెడ్డి లాంటి వాళ్ళు, మరి ఉజ్జిని నారాయణరావు లాంటి వాళ్ళు, గోగం యాదగిరిరెడ్డి లాంటి వాళ్ళు, మరి ఈ తరానికి కామ్రేడు పల్లా వెంకటరెడ్డి గారు, ఉజ్జిని యాదగిరిరావు గారు ప్రాతినిధ్యం వహించి, అదేవిధంగా మన జాతీయ సమితి మాజీ ప్రధాన కార్యదర్శి సూరవరం సుధాకర్ రెడ్డి గారు మరి నల్లగొండకు ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రాంతం ఈ నల్లగొండ జిల్లా. ఈ నల్లగొండ జిల్లా మరి బలమైనటువంటి ప్రాంతం. ఇప్పటికీ రైతాంగం, కార్మికులు, మధ్యతరగతి ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం. అందువల్ల మరి ఇవాళ ఈ కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నిలబెట్టుకుంటే తరుణంలో ఈ 10 సంవత్సరాల కాలంలో మనం అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న సందర్భం ఉంది. ఇలా కార్పొరేట్ రాజకీయాలు, ఒకనాడు కమ్యూనిస్టులు బలహీనపడ్డారన్నటువంటి తరుణంలో మరి నల్గొండ జిల్లాలో ఒక బలమైన ఉద్యమాన్ని రూపొందించుకుంటూ మనం ముందుకు సాగుతూ ఉన్నాం. మరి అనేక సందర్భాల్లో గ్రామాల్లో ఇబ్బందులు వచ్చినా తట్టుకొని నిలబడ్డటువంటి కార్యకర్తలు అందరికీ కూడా మరొకసారి అభ్యర్థి తెలియజేస్తా ఉన్నాం. సరే కామ్రేడ్స్, మనకు 2018, 2023 ఎన్నికల్లో మన జిల్లాకు అవకాశం రాలేదు. సరే, కొంత మనం ఆనాడు కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారు అవసరం అనుకుంటే మనం అందరం కూడా అనుకున్నాం. కానీ మరి ఇలా సీటు రాకపోవడంతో మళ్ళీ మనం మరి వెనుకకు తగ్గాం. తర్వాత మునుగోడు ఉప ఎన్నిక, ఈ మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా కమ్యూనిస్టుల యొక్క అప్పటిదాకా కమ్యూనిస్టులు బలహీనపడ్డారు, అసలు బలం లేదన్నటువంటి తరుణంలో మరి అవాళ మన కమ్యూనిస్టుల యొక్క పాత్ర అనేది మనం అంతా కూడా గర్వకారణం. మునుగోడు నియోజకవర్గం కూడా మరి పెద్ద సంఖ్యలో పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మరి అమలు చేయడంలో ఏకతాటి మీద నిలబడ్డటువంటి సందర్భం. తర్వాత ఓడినటువంటి నాయకులు కానీ గెలిచినటువంటి వాళ్ళు కూడా కమ్యూనిస్టులతోనే గెలిచినామన్నటువంటి అభిప్రాయం చెప్పడంతో దేశవ్యాప్తంగా మన పార్టీకి, రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మన పార్టీకి ప్రతిష్ట పెరిగింది. అందువల్ల కామ్రేడ్స్, ఇవాళ ఒక గురుతరమైన బాధ్యత. ఎందుకంటే మన శాసనసభ ఎన్నికల్లో మరి 2 ఎమ్మెల్సీలు ఇస్తామని మరి ఆనాడు పల్లా వెంకటరెడ్డి గారు మరి అదే మునుగోడు నియోజకవర్గం మొత్తం కూడా స్వతంత్రంగా మనం అంటే ఫ్రెండ్లీ కాన్సెప్ట్ చేద్దామని పెద్ద ఎత్తున మనం నిలబడ్డాం. సరే, ఒక సందర్భంగా మన డి రాజా గారికి, all India party general secretary గారికి కూడా కలిసి మనం చెప్పాం. కానీ మరి ఆనాడు ఎమ్మెల్సీలు ఇస్తాం, మరి మన పార్టీ ఆలోచన చేశాం. దాన్ని మరి నిజంగా మనం కమ్యూనిస్ట్ పార్టీలో చాలామంది అరుదుగా ఉంటారు. కానీ మరి పల్లా వెంకటరెడ్డి గారు 2018 ఎన్నికల్లో సరే ఎవరికి కూడా తెలియదు, చాలామందికి మరి పొత్తులు వస్తే సీట్లు వస్తే అంటే 2018 చెప్పడం జరిగింది. పొత్తు వచ్చినా పొత్తు లేకపోయినా నేను పలానా వ్యక్తిని క్యాండిడేట్గా పెడతానని ఇతరులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికలలో మేము శాసనసభ వస్తలేదు, మరి ఎమ్మెల్సీగా వస్తే ఎవరు తీసుకుంటుంది, రాష్ట్ర స్థాయి కదా అనుకున్న తరుణంలో ఏ ఒక్క అంశం కూడా ఏ ఒక్కసారి కూడా ఆలోచించకుండా ఎమ్మెల్సీ వస్తే కూడా సత్యానికి అని ప్రకటించిన సందర్భం. ఎందుకంటే అనేక రకాల గుండె చిక్కుడు తెచ్చి అనేక రకాల ఇబ్బందులు పెట్టిన తరుణంలో కానీ ఏ ఒక్కనాడు కూడా అనేక ఎలాంటి ఆలోచన చేయకుండా అట్లా నిక్కచ్చిగా నిలబడ్డటువంటి వ్యక్తి కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారు. సరే, అందువల్ల మన శాసనసభ ఈ ఎన్నికల్లో మరి మన మండలి వచ్చిన సందర్భం కూడా మన జాతీయ సమితి మరి డి రాజా గారు కానీ, నారాయణ గారు కానీ, ఆశీష్ బాషా గారు కానీ, మరి అంతా కూడా మన పార్టీ సాంబశివరావు గారు కూడా మరి ప్రయత్నం చేశారు. సరే, రాష్ట్ర కార్యవర్గంలో అభిప్రాయాలు వచ్చినా కూడా రాష్ట్ర కార్యవర్గంలో కార్యదర్శి వర్గంలో నల్లగొండ జిల్లా ప్రాముఖ్యత అంశాన్ని కూడా వివరించి కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారు ఈ రాష్ట్ర స్థాయి దాన్ని తీసుకురావడం అంటే ఒక మామూలు విషయం కాదు. అందువల్ల సరే దీనికి మన ఉమ్మడి నల్లగొండ జిల్లా కూడా ఒక ఐక్యంగా మనము దీనికి, ఎందుకంటే న్యాయబద్ధమైంది, ఇక తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి ప్రాంతం, అందువల్ల దీన్ని సాధించుకోవడంలో మనం అందరం కూడా ఉన్నాం. సార్ రాష్ట్ర పార్టీ కానీ టోటల్గా అన్ని అందరూ కూడా దీన్ని సహకరించి ఇవాళ మనం శాసన మండలికి ఎన్నిక కావడం జరిగింది. సరే, ఎంత నమ్మకం అయితే ఉంచారో, ఏ రకంగానైతే గతంలో మన పార్టీ నాయకులు కామ్రేడ్ ధర్మభిక్ష లాంటి వాళ్ళు, మరి మన పాత తరం నాయకులు ఏ రకంగా అయితే నిలబడ్డారో కమ్యూనిస్ట్ పార్టీ కోసం, ఆ రకంగా శక్తి వంచన లేకుండా నిలబడదాం. ఎందుకంటే ఆ రకంగా నిలబడతామని, ఎందుకంటే మనం అనేక గ్రామాలలో ఇబ్బందులు వచ్చినా, ఈ 30 సంవత్సరాల కాలంలో కష్టాలు వచ్చినా, నిష్ఠూరాలు వచ్చినా, లేకపోతే ఆస్తులు ఇబ్బందులు పడ్డా, ఆర్థికంగా నష్టపోయినా కూడా ఎన్నడూ కూడా తల వంచకుండా మనం కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నిలబెట్టుకున్నాం. అట్లా ఆ రకంగానే ముందుకు పోదామని ఈ మునుగోడు నియోజకవర్గాన్ని ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మరొకసారి దేవరకొండగా అన్ని ప్రాంతాలలో మన పార్టీ విస్తరింపజేసుకుంటందుకు ఈ ప్రజా సమస్యల మీద మనం కమ్యూనిస్టుగా మరింత ముందుకు పోయి గ్రామాలలో బలపడుతందుకు ఈ యొక్క దాన్ని ఈ మండలిని ఉపయోగించుకోవడానికి నా శక్తి వంచన లేకుండా నేను ప్రయత్నం చేస్తాను. ఆ రకంగానే ముందుకు పోతానని.
మరి ఆ రకంగా నా మీద ఎంతో నమ్మకంతో, ఎంతో ఆలోచనతో చేసినటువంటి మరి పల్లా వెంకటరెడ్డి గారికి కానీ, రాష్ట్ర పార్టీ నాయకత్వానికి కానీ, జాతీయ సమితికి కూడా నేను దాన్ని వమ్ము చేయకుండా పార్టీ ఉద్యమానికి పునరంకితం అయిదాం, కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి నా వంతు పాత్రగా నేను శక్తివంతం లేకుండా చేస్తానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనాయకత్వానికి, అదే మన పార్టీ నాయకత్వానికి, మరి ఇప్పుడు ఉమ్మడి నల్లగొండ జిల్లా పార్టీ నాయకత్వం కూడా అన్ని విధాలుగా సహకరించి మనంతా కూడా నిలబడ్డందుకు.